తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని tenali నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగు జాతికి రాష్ట్రానికి అందించిన సేవల్ని ప్రస్తుతించారు.
tenali పురపాలక సంఘం ఎదుట గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణ కమిటీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ నేతృత్వంలో జరిగిన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల నేపథ్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ దేశ రాష్ట్ర రాజకీయాల్లో తన ప్రస్థానాన్ని మరోసారి నాయకులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహమ్మద్ కుద్దూస్, కిషోర్, తాతా శ్రీనివాస్, అడుసుమల్లి వెంకటేశ్వరరావు, పసుపులేటి త్రిమూర్తులు, దేశి యుగంధర్, తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, అన్నం పిన్నారావు, బోయపాటి అరుణ, కొర్రపాటి లక్ష్మి తదితర నాయకులు పాల్గొన్నారు.
తెలుగువారి యొక్క ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తను చూపిన మార్గం 43 సంవత్సరాలుగా దేదీప్యమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భుజ స్కంధాల మీద ఎంతోమంది కార్యకర్తల త్యాగ ఫలితంగా ఈరోజు కూడా దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీలకు ధీటుగా ఉందంటే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు చూపిన మార్గం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం రాజకీయాల్లో ఒక చరిత్ర. గొడ్డగాడన బొడ్డోడికి కూడా రాజకీయం నేర్పినటువంటి పార్టీ నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆలోచన చేయనటువంటి విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజున పార్టీ పెట్టి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజున ఘనంగా పట్టినటువంటి పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. పార్టీ అంటే పేదవాడి పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ.